Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, టెర్రస్ గార్డెన్ are లేకపోతే నేల మీదైనా సరే గులాబీలు ఎలా పెంచుకోవాలనేది ఇది చూస్తేనే మీకు అర్థమైపోతుంది. నేను ఇప్పుడు దాకా గులాబీలు పెంచడంలో ఫెయిల్ అయ్యాననే చెప్పాలండి. ఎందుకంటే ఎప్పుడు కూడా సమ్మర్ వచ్చేసరికి అవి ఎండిపోతాయి, చనిపోతూనే ఉంటాయి. సో చాలా టిప్స్ నేను నేర్చుకున్నాను వేరే వాళ్ళ దగ్గర. సో అదంతా ప్లస్ నేను నా సొంతంగా ఏం చేశాను ఇవన్నీ కలిపి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోని మటుకు ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎంత సమాచారం సేకరించి మీకు ఇస్తున్నాను. సో ఒక లైక్ అయితే బంత కదా, లైక్ అయితే కొట్టేసేయండి ఒకటి. సో ఇప్పుడు చూసారు కదా, ఇది నేను మన నర్సరీలోంచి తీసుకున్న తర్వాత రీపాటింగ్ చేసిన తర్వాత వచ్చినటువంటి మొగ్గలు పువ్వులు ఇవన్నమాట. ఎందుకంటే నర్సరీలోంచి మీరు తెచ్చుకున్నప్పుడు అది నా నర్సరీ అవ్వచ్చు, ఎవరి దగ్గర నర్సరీ అయినా కావచ్చు, ఫస్ట్ వాళ్ళు చక్కగా పెంచేసి ఇస్తారు కాబట్టి మంచిగా ఉంటాయి. ఆ తర్వాత అందరూ ఇచ్చే కంప్లైంట్ ఏంటంటే నర్సరీలో బాగానే ఉంటాయండి, మా దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ పువ్వులు పూయట్లేదు అని. సో చూసారా, ఇదంతా కూడా ఫ్రెష్ మాట. ఫస్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత మిగతా మొక్కలు కూడా చూపిస్తాను. ఇక్కడ చిన్నపాటి రోజ్ గార్డెన్ తయారు చేసుకుంటున్నాను అన్నమాట నా టెర్రస్ గార్డెన్లో. సో ఇది ఎల్లో, నాకు చాలా ఇష్టమైన కలరు. చూడండి చక్కగా ఫ్లవర్ ఎంత బాగుందో చూసారు కదా. దీనికి నేను ఏం చేశానంటే ఫస్ట్ పాటింగ్ సాయిల్ మొత్తం అంతా కూడా నేను చెప్పను, ఎందుకంటే అది నా సీక్రెట్ కాబట్టి ఆ పేటెంట్ రైట్స్ అన్నీ నావే. సో కొంతమేర చెప్తాను మీకు ఏం చేస్తే ఇలా వస్తుందని. మీరు పాటింగ్ సాయిల్లో రోజ్ ప్లాంట్స్ మందం మటుకు కొద్దిగా కోకోపీట్ కలపండి, ఇసుక కూడా కలపండి. అదేవిధంగా ఆవులు, గొర్రెల మేకల ఎరువు, ఎర్రమట్టి, వేపపిండి. సింపుల్ తరీకా ఇది. ఇలా తయారు చేసుకోండి పాటింగ్ సాయిల్. తయారు చేసుకున్న తర్వాత నేను ఈసారి కంటైనర్ కూడా ఏంటంటే కొంచెం 50 రూపాయల టబ్బు పెట్టుకున్నానండి. మీరు 50 రూపాయల టబ్బు కాకపోయినా కూడా 12 ఇంచ్ పాటు, 14 ఇంచ్ పాటు కూడా సరిపోతుంది. నా దగ్గర టబ్స్ ఖాళీగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా పెట్టడం జరిగిందన్నమాట. ఇంకా మనం చేసే మిస్టేక్ ఏంటంటే ఈ ప్లాంట్స్తో పాటు వేరే ప్లాంట్ పెట్టేస్తాం. ఇంత జాగా ఉంది కదా ఇంకొకటి ఏదైనా పెట్టేసుకుందాం అనుకుంటాం. అలా ఎట్టి పరిస్థితుల్లో మనం పెట్టకూడదు. రోజ్ ప్లాంట్ ఒకటే ఉండాలి, దానికి వేరే ఏమైనా పెట్టినా సరే అది ఇష్టపడదు, ఇది పెరగదు అన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇలా ఫ్లవర్స్ పూసిన తర్వాత ఇవి ఉన్నాయి కదా, ఈ ఫ్లవర్స్ పూసి ఇంకా అయిపోయింది ఇది అన్నప్పుడు ఇది ఇక్కడ నుంచి ఒక కొంచెం కిందకి, ఒక ఇంచు కిందకి మనం కట్ చేసేసుకోవాలి. ఎలా కట్ చేసుకోవాలో కూడా ఇప్పుడు మా జయమ్మ చూపిస్తుంది. జయమ్మ అటు నుంచి రా.
వచ్చావా? ఇప్పుడు ఇవి ఈ ఎండిపోయినవన్నీ కత్తిరించి జయమ్మ. చక్కగా కొంచెం కిందకి, కొంచెం ఇంకా కిందకి, ఇంకా కిందకి, అలా అలా అలా, ఎస్, మిగతావన్నీ కూడా కట్ చేసేయి. ఎందుకంటే ఈ ఎండిపోయినవి రాలాడడానికి కూడా వాటికి చాలా బలం కావాలంటే టైం పడుతుందంట. సో మనము అలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు పక్క నుంచి సబ్ బ్రాంచెస్ వస్తాయి, వచ్చి అవి చక్కగా మొగ్గలతో ఉంటాయి అన్నమాట. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది చూడు, ఇంకో ఇది కూడా కట్ చేసి చేయమ్మా. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి కట్ చేయాల్సింది ఏంటంటే ఇలా 7 లీవ్స్తో ఒక స్టెమ్ ఇలా కింద నుంచి బయలుదేరుతుంది. ఈ కింద నుంచి బయలుదేరిన దాన్ని మటుకు మనం ఎంటర్టైన్ చేయకూడదు, ఇది కూడా కట్ చేసేయాలి. జయమ్మ ఇది తీసి మొదట్లోకి తీసే. ఇవి ఎట్టి పరిస్థితుల్లో పెరిగితే మెయిన్ ప్లాంట్ అనేది ఎదగదన్నమాట. సో అదొక పని చేయాలి మీరు. మిగిలినవి కూడా కట్ చేసే జయమ్మ. చూసారా ఎలా కట్ చేస్తున్నదో, ఇది కటింగ్ టెక్నిక్. ఇగో దీనికి కూడా చూడు ఎండిపోయింది కిందన, ఆ కొమ్మ కట్ చేసేయాలి అంతే. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆల్రెడీ ఎంత బాగా మొగ్గలు వేస్తుందో చూసారా. అందులో ఉన్న అదంతా తీసామా, ఈవెన్ వాటిని ఏమంటారు మన ఇవి కూడా ఉండొద్దు, తోటకూర ప్లాంట్లు కూడా వద్దు, మొత్తం తీసేసాయి. వారానికి ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి సాయిల్ అనేది లూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. దానికి గాలి మంచిగా వేర్లిక గాలి ఆడడానికి సాయిల్ లూజ్ చేసుకోండి. అట్లీస్ట్ 1 మంత్కి ఒకసారన్నా మీరు సాయిల్ లూజ్ చేసుకోండి. చూసారా, ఇది ఇంకో కలరు. ఈ ప్లాంట్ అయితే చూడండి అసలు ఎన్ని మొగ్గలేసిందో. మరి ఇవన్నీ విడిచిన తర్వాత అయితే ఖచ్చితంగా వేరే ఇంకొక వీడియోలో ఒక క్లిప్పింగ్ అని యాడ్ చేసి మీకు చూపిస్తాను. ఇంకో ఇది ఒక కలరు. ఇదైతే చూడండి చిన్న చిన్న పువ్వులు కానీ సూపర్ కలర్ ఉంటది. చూడండి ఎన్ని బడ్స్ ఉన్నాయో. ఇప్పుడు చూసారా ఈ ప్లాంట్ కూడా కాశ్మీరీ రోజు ఎన్ని చిగుర్లు వేసిందో. ప్రతి చిగురులోంచి ఖచ్చితంగా మొగ్గలు అనేవి వచ్చి తీరుతాయండి. ఇంకా ఎల్లో ఆల్రెడీ మీకు చూపించాను కదా. ఇది మన అందరికీ ఎంతో ఇష్టమైనది పింక్ కలర్ అండి. మంచి సెంటెడ్ స్మెల్ వస్తుంది కదా, ఆ పింక్ కలర్ రోజ్ ఇది. ఇది ఇలా గుత్తులుగా పోస్తుంది, కొద్దిగా పర్పుల్ కలర్ లో ఉంటుంది. ఇంకా వీటిలో కూడా కట్ చేయాలి. జయమ్మ ఇవన్నీ కట్ చేస్తూ ఉండు. ఇంకా ఇవన్నీ ఇది మెరూన్ కలర్. ఇవన్నీ వచ్చిన తర్వాత మటుకు ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను. ఒక 10-15 రోజులు అన్ని బ్లూమ్ అవుతాయి. బ్లూమ్ అయిన తర్వాత ఈ క్లిప్పింగ్ అనేది మీకు యాడ్ చేసి చూపిస్తాను ఖచ్చితంగా. ఇది మీ అందరికీ తెలిసిందే, గుత్తి గులాబీ ఉంటుంది కదా, వైట్ కలర్ ఇది. అలాగే ఇందులో పింక్ కూడా ఉంది మన దగ్గర, బేబీ పింక్ కూడా ఉంది.
ఇదిగోండి, ఇది రెడ్ కలర్ నాటు గులాబీ. ఇది ఇంకా ఏమేం గులాబీలు ఉన్నాయో ఇందులో చూపిస్తాను మీకు. ఇది వచ్చి గ్రీన్ గులాబీ. అందరూ అడుగుతున్నారు ఇవి ఆకులా లేకపోతే పువ్వా అని. ఇది పువ్వేనండి. ఇంకో ఆకులు ఇలా ఇలా ఉంటాయి, మన రోజా ఆకులే, కాకపోతే ఫ్లవర్ మటుకు ఇలా వస్తుంది అన్నమాట. ఇది గ్రీన్ గులాబీ. ఎవరో అన్నారని రైస్ హస్క్ మంచిదంటే వేసానండి. అప్పుడు మా జయమ్మంది రైస్ది వరిపట్టు చాలా వేడమ్మ అని. అంతకు ముందర బ్యాచ్ ఇవి. ఇది చూడండి అసలు ఎలా అంటే నామరూపాలు లేకుండా అయిపోయాయి. సో అంటే failures are stepping stones to success అంటారు కదా. సో ఈ ఫెయిల్యూర్లోంచి నాకు ఆ సక్సెస్ అనేది వచ్చింది అన్నమాట. సరే, ఇప్పుడైతే గులాబీకి ఏమేమి తెగుళ్ళు వస్తాయి, వాటి నివారణ ఎలాగనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. చూసారా, గులాబీల్లో మనం ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే ఈ ఎండు తెగులండి. ఈ ఎండు తెగులకి మనం ఎలాంటి నివారణ చేయాలనేది చూపిస్తాను ఇప్పుడు. ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. జయమ్మ, ఈ ఎండిపోయిన కొమ్మలు కట్ చేసేమ్మా. మొత్తం కింద దగ్గర నుంచి ఉంది, కింద దగ్గర నుంచి కట్ చేసి అక్కడి నుంచి జాగ్రత్తగా గుచ్చుకుంటే చూసుకో. ఇంకొకటి ఉంది చూడు అక్కడ. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, ఇవి అవి కూడా కట్ చేసాయి. ఇదిగోండి, ఇందులో కోడి జుత్తు పువ్వు మొక్కలు వచ్చాయి. వీటిని వేరు చేయించేస్తాను, ఇందులో ఉంచమాట తీసేస్తాము. అయితే ఇప్పుడు ఇగో ఇది తీసేమ్మా దీన్ని, ఇగో ఇది జయమ్మా పువ్వులతో ఉన్నది ఉండని, అయిపోయిన తర్వాత తీద్దాం. ఈ మొక్క తీసే, తోటకూర మొక్క. ఇప్పుడు ఏం చేయాలంటేనండి, ఇది ఆ తర్వాత తీసి వేరే దాంట్లో పోతుంది, ఇప్పుడు ఈవినింగ్ తీద్దాం. ఇప్పుడు సుడోమోనాస్ ఇందాక ప్యాకెట్ తీసిరా. ఇగోండి, ఇది సుడోమోనాస్. ఇది మన గార్డెన్ స్టోర్లో కూడా దొరుకుతుంది, మనకి నర్సరీ కమ్ గార్డెన్ స్టోర్ ఉంది కదా. ఇప్పుడు దీన్ని 10 గ్రామ్స్ 1 లీటర్లో కలిపి స్ప్రే చేయాలన్నమాట. కట్ చేయి. సుడోమోనాస్ పౌడరు 10 గ్రామ్స్ తీసుకోవడం జరిగింది. ఈ 10 గ్రామ్స్లో 1 లీటర్ వాటర్ యాడ్ చేస్తుంది. 1 లీటర్ యాడ్ చేసి యాడ్ చేస్తుంది చూడండి. ఇది మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి మనము అలా స్ప్రే చేసుకుంటూ ఉంటే కనుక మనకు ఆ ఎండు తెగులు అనేది రాదు. అలాగే స్కేలింగ్ ప్రాబ్లం వస్తుంది, అది కూడా రాదు అన్నమాట. చాలు. ఇదిగోండి, సుడోమోనాస్ కలిపిన వాటరు మనం ఈ స్టెమ్స్ మీద ఇలా ఆ మొత్తం కింద దాకా వెళ్ళు, మొత్తం అంతా ఆ కొమ్మ అంతా తడవాలి జయమ్మ, కొమ్మ అంతా తడవాలి. ఇలా కొమ్మలకి కొట్టుకోవాలి మనం, ఓకేనా? ఇలా కొట్టడం వల్ల ఈ ఎండు తెగులు నివారణ అనేది పోతుంది అన్నమాట. సో ఎవ్రీ 15 డేస్ are 1 మంత్కి ఒక్కసారి సూడోమోనాస్ కొట్టండి. ఇగో కింద దాకా కొట్టాలి జయమ్మ, కిందన కిందన ఇదంతా తడవాలి, మొత్తం తడిసేలా కొట్టు అది. సో ఇలా చేయాలన్నమాట. అప్పుడు ఎండు తెగులు అనేది రాదు, స్కేలింగ్ కూడా రాదు, మొక్కలు హెల్తీగా ఉంటాయి.
ఇంకా ఫెర్టిలైజర్స్ విషయానికి వచ్చేసరికి బనానా పీలు డికాషన్ తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక 5 బనానా పీల్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక 2 లీటర్లు నీటిలో బాగా మరిగించండి. ఒక హాఫ్ అన్ అవర్ అలా మరిగించి చల్లారిన తర్వాత దాన్ని 1:5 రేషియోలో మొక్క మొదట్లో పోయండి. ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. అదేవిధంగా మీకు రాక్ ఫాస్ఫేట్ వేసినా సరే, బోన్ మీల్ వేసినా కూడా ఫ్లవరింగ్ అనేది చాలా బాగుంటుందండి. మరి ఎప్పటికప్పుడు ఇలా ప్రూనింగ్ చేసుకుంటూ మంచి సాయిల్ మిక్స్ వాడుకుంటూ నేను చెప్పిన విధంగా సూడోమోనాస్ని మీరు స్ప్రే చేస్తే కనుక మీ మొక్కలు చక్కగా ఎదుగుతాయి. బ్లూమింగ్ అనేది చాలా బాగుంటుంది. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటున్నంతవరకు సెలవు. బాయ్.